Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం మహాశివరాత్రి రోజున ఉపవాస సమయంలో ఏమి తినాలి, అలాగే ఏమి తినకూడదు అనే విషయం గురించి తెలుసుకుందాం. హిందూ సనాతన ధర్మంలో అత్యంత ముఖ్యమైన పండుగలలో శివరాత్రి ఒకటి. ఈరోజు శివుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు, ఆలయాలను సందర్శిస్తారు. శివరాత్రి రోజున జాగారానికి, ఉపవాసానికి విశిష్టమైన స్థానం ఉంది. మహాశివరాత్రి పండుగ రోజున చాలామంది నిర్జల వ్రతాన్ని ఆచరిస్తారు. అంటే కొందరు భక్తులు నీరు మాత్రమే తాగుతారు, మరికొందరు పండ్లు, పాలు, తృణధాన్యాలు తిని ఉపవాసం ఉంటారు. మహాశివరాత్రి ఉపవాసం శివరాత్రి రోజు ఉదయం ప్రారంభమై మరుసటి రోజు ఉదయం ముగుస్తుంది. ఉపవాస నియమాలు అన్ని శివరాత్రులకు ఒకే విధంగా ఉంటాయి. సాధారణంగా ప్రజలు ఉపవాస సమయంలో పండ్లు తింటారు, నీరు లేదా పాలు తాగుతారు. కొందరు ఆహారం లేదా పానీయాలకు దూరంగా ఉంటారు. మహాశివరాత్రి వ్రతాన్ని అత్యంత శ్రద్ధతో పాటిస్తారు. శివరాత్రి రోజున చేసే ఉపవాసం, రాత్రి జాగరణను అత్యంత భక్తి శ్రద్ధలతో చేస్తే శివుడు భక్తులకు ఆనందం, శ్రేయస్సును ప్రసాదిస్తాడు అని నమ్మకం. ఇప్పుడు మనం మహాశివరాత్రి ఉపవాసంలో చేయవలసినవి అలాగే చేయకూడని ఏంటో తెలుసుకుందాం. పప్పులు, ఉప్పు, గోధుమ, బియ్యం వంటి తృణధాన్యాలకు దూరంగా ఉండాలి. ఉడికించిన చిలకడదుంపలు, పండ్లు వంటి ఆహార పదార్థాలను తినవచ్చు. ఒకవేళ శివరాత్రి రోజున తినే ఆహారంలో ఉప్పు ఉపయోగించాల్సి వస్తే రాతి ఉప్పును ఉపయోగించండి. శివరాత్రి రోజున పండ్లు, పాలు, నీరు తీసుకోవచ్చు. శివరాత్రి రోజున సగ్గుబియ్యం కిచిడి లేదా సగ్గుబియ్యం జావా వంటి పదార్థాలను అల్పాహారంగా తీసుకోవచ్చు. ఈ వీడియోలో మనం మహాశివరాత్రి రోజున ఉపవాస సమయంలో ఏం తినాలి, అలాగే ఏం తినకూడదు అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.